లక్షా పద్నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళందరికీ, పేదలకి, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అందాల్సినటువంటి నిధుల్ని నీవు ఎక్కడికి తీసుకెళ్ళావు? ఇవి ఎక్కడ ఉన్నాయి? ఇవి ఎంతటి దుర్మార్గం ఇది, ఎంతటి వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోయింది అవి అందనందువలన. ఇవన్నీ కూడా మరి ఈరోజు ప్రజలు గుర్తుంచుకోరా? దాదాపు పద్నాలుగు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు కబ్జా అయినాయి రాష్ట్రం మొత్తం మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి భూములు. మరి అలాగనే కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో నిన్న చూసాం మనం, నిన్న రెండు మూడు రోజుల క్రితమే జరిగింది అది. కడప జిల్లాలోని ఒంటిమిట్ట మండలంలో మరి ఒక చేనేత కుటుంబం పూర్తిగా ఆత్మహత్య చేసుకుంది. ఒక మూడు ఎకరాల భూమి నీ యొక్క మరి మనుషులు, నీ తాబేదారులు, వైకాపాకి చెందినటువంటి వాళ్ళు రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసి వాళ్ళకి దక్కాల్సినటువంటి భూమిని మరొకళ్ళ పేరు మీద రెవెన్యూ రికార్డులో ఎక్కించటం వలన ఇక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కుటుంబ పెద్ద రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంటే, అది విని ఇంట్లో ఉన్న భార్య పిల్లలు ఆత్మహత్య చేసుకున్న ఉదా విధా హృదయ విదారకమైనటువంటి దారుణ సంఘటన నిన్న మొన్ననే జరిగింది. ఎన్ని ఆ రోజు సుధాకర్ దగ్గర నుంచి ఎన్ని జరిగినాయి. ప్రతిరోజు కూడా ఏ మూలనో ఒక మూల మరి బలహీన వర్గాల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనారిటీల మీద, ఆడవాళ్ల మీద లైంగికమైనటువంటి దాడులు, అత్యాచారాలు ఇలాంటివి ఎన్ని. అంతేకాదు డ్రగ్ మాఫియా, అలాగనే గంజాయి విశృంఖలంగా ఈ రాష్ట్రంలో మరి వరద పారినట్టు పారుతూ ఉంది. నిన్న మొన్న చూసాం వైజాగ్లో మరి ఆ కంటైనర్లో దాదాపు ఇరవై ఐదు వేల కిలోల్లో దాదాపు రెండు వేల ఈస్ట్ డ్రై ఈస్ట్లో రెండు వేల ఐదు వందల కిలోలు మరి ఏదో డ్రగ్గు అది వచ్చింది అనేది చూసాం మనం. అది ఇంకా సీజ్ చేసే ఉంది అక్కడ. మరి ఈ రకంగా అంతేకాదు, ఇంతకు ముందు విజయవాడ కేంద్రంగా ఒక అడ్రస్ తోటి గుజరాత్లోని ముంద్రా రేవులో పట్టుబడినటువంటి ఆ డ్రగ్ సంగతి అది ఎటుపోయినా ఇవన్నీ ఏ రకంగా అన్ని వేల వేల కిలోలే ఈ రోజున అంటే తర తరాలు కొన్ని తరాల పాటు యువతని నిర్వీర్యం చేసేటటువంటి, వాళ్ళ భవిష్యత్తుని కాలరాచి వేసేటటువంటి ఈ యొక్క పరిస్థితుల్లోని పరిపాలన ఉంది అని అంటే ప్రజలు నువ్వు వెళ్తూ ఉంటే చీకొట్టరా అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి అంతగా అలాగే కాకుండా బ్యాక్లాగ్ పోస్టులు లక్షా నలభై వేల బ్యాక్లాగ్ పోస్టుల్ని నువ్వు రాకుండా చేసావు ఎస్సీలు ఎస్టీలు బీసీలకు సంబంధించినటువంటివి. మరి ఈ రకంగా ఆరు వందల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని మీ మాఫియా, ఈ వైకాపా మాఫియా అంటే ఇసుక దోపిడీని ప్రశ్నిస్తున్నారని, లిక్కర్ దోపిడీని ప్రశ్నిస్తున్నారని, నీ యొక్క దౌర్జన్యాన్ని ఎదిరిస్తున్నారని ఆరు వందల మందిని నీ వైకాపా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ ఐదు సంవత్సరాల కాలంలో. మరి ఏంటిది, ఏం పరిపాలన ఇది, ఏ రకంగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి?
అలాగనే అలాగనే నిన్న చూసాం అర్చకుల మీద దాడి. నిజంగా అసలు ఏ రకమైనటువంటి పైశాచికత్వం ఇది? ఇంతటి పైశాచిక పరిపాలన గతంలో ఎప్పుడైనా చరిత్రలో మనం చూసామా? నీకు ఎక్కడ ఎవరి పట్ల సరైనటువంటి దృక్పథం ఉంది? ఏ దేవుడి పట్ల విశ్వాసం ఉంది? ఏ ప్రజల పట్ల నీకు అభిమానం ఉంది? నీకు అధికారం చలాయించటానికే తప్ప, నీవు అధికారంలో నిలదొక్కుని ఉంచుకు ఉంచుకోవటానికే తప్ప నీవు ఏ రకంగా మంచి పరిపాలనని ప్రజాస్వామ్యయుతంగా అందిస్తున్నావు అనేది ప్రశ్నించుకోవాలి. అర్చకుల మీద దాడి ఏంటి అంటే, నీవు పైనుంచి ముఖ్యమంత్రే ఒక రకమైనటువంటి సైకో కాబట్టి, ఒక అరాచకవాది కాబట్టి, నీ పరిపాలన స్టార్టింగ్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అలాగే ఈ రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది కాబట్టి వ్యవస్థలన్నీ కూడా మరి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు అర్చకుల మీద దాడి చేసి చేయటానికి కూడా సాహసించేటటువంటి వ్యక్తులు బయలుదేరారు అని అంటే, ఇంకా అసలు నీకు ఇక్కడ ఈ ప్రజాక్షేత్రంలో నీకు కాలు నిలబడటానికి అర్హత ఉందా? ఇది అందరు ప్రజలు మర్చిపోతారా? ప్రజలు నిన్ను చీకొడతా ఉన్నారు. ఆ తరుణం ఆసన్నమైంది. ఈరోజు ఇంకా నీకు చెప్పాలనంటే మా దగ్గర లెక్క ఉంది, చూడండి ఎంత లెక్క ఉందో. ఎంత లెక్క అంటే నీవు నీ తాబేదారులందరూ, నీ మనుషులందరూ భోంచేసినటువంటి, అంటే మీ బొక్కసాల్లోకి ప్రజాధనాన్ని కుక్కు కుక్కుకున్నటువంటి ఆ సమాచారం అంతా మా దగ్గర ఉంది. ఒక్కొక్కటి చెప్తా ఉంటే కళ్ళు తిరిగిపోతాయి. ఇందులో లిక్కర్ కమిషన్ లక్ష ఐదు వేల కోట్లు, ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూముల కుంభకోణం లక్ష కోట్లు, ఇండోసోల్ జగన్ బినామీ ఇది. ఇండోసోల్ అనేది మొన్న షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి అనుబంధమైన ఇది. ఆ ఇండోసోల్ దాదాపు డెబ్భై ఐదు వేల కోట్లు దోచిపెట్టావు. జేఏఎస్ విద్యుత్ ఒప్పందాల కుంభకోణంలో యాభై వేల కోట్లు ఆ రోజు విద్యుత్ ఒప్పందాలు Chandrababu Naidu గారు ఏదో చేశారని ఆ రోజున వాటన్నిటిని కూడా రద్దు చేసి మళ్ళీ వాళ్ళని బెదిరించి మళ్ళీ వాళ్ళని మరి బెదిరించినందువలన వాళ్ళు ఇచ్చినటువంటి కమిషన్ నీకు దాదాపు యాభై వేల కోట్లు. టీడీఆర్ బాండ్లు, ఇది అసలు మనం ఎప్పుడూ కూడా వినలేదు గతంలో ఎప్పుడు. టీడీఆర్ బాండ్లు ప్రతి మున్సిపాలిటీలో, పట్టణాల్లో మరి ఆ టీడీఆర్ బాండ్ల పేరు మీద మరి దాదాపు యాభై వేల కోట్లు మీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ భోంచేశారు ఇక్కడ. అలాగనే విశాఖ భూముల కుంభకోణం నలభై వేల కోట్లు, ఇసుక దోపిడీ ఇందాక చెప్పాను అరవై వేల కోట్లు, ఎర్రచందనం ఎంత గొప్పగా అణిచివేశాడు Chandrababu Naidu గారు. ఆ రోజున మరి మొత్తం దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క నిఘా విభాగాన్ని పెట్టి ఆ రోజున అణిచివేశాడు. కానీ ఈ రోజున నువ్వు ఆ స్మగ్లర్ మొత్తాన్ని కూడా అనుమతించావు. దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు నీ బొక్కసానికి వచ్చినాయి. అందులో గ్రావెల్ దోపిడీ ఇరవై రెండు వేల కోట్లు, సిలికా బీచ్ శాండ్ క్వార్ట్జ్ పదిహేడు వేల కోట్లు, గంజాయి డ్రగ్స్ ముప్పై ఏడు వేల కోట్లు, అలాగనే ప్రభుత్వ కొనుగోళ్లలో కమిషన్లు. నేను దీనికి ఒక ఉదాహరణ చెప్తా. ఈ యొక్క నాడు నేడు అనే స్కూళ్ళకి ఇచ్చేటటువంటి నిధులు ఉన్నాయి. ఆ నాడు నేడు స్కూళ్ళకి ఇచ్చేటటువంటి నిధులు ఈ రోజున ఎంత ఉంది? అది నూట పది రూపాయలకి పోయింది. అంటే దాదాపుగా దాదాపు ముప్పై నాలుగు రూపాయలు ఒక్కొక్క లీటర్ మీద పెరిగింది అని అంటే ఏం చేస్తున్నావు నువ్వు ముఖ్యమంత్రిగా? ఏ రకంగా ప్రజలకి మంచి చేకూర్చావు అనేది మేము ప్రశ్న వేస్తూ ఉన్నాం. అలాగనే మరి పంచుతున్నావు, పంచుతానని చే చేయూత, లేకపోతే డ్రైవర్లకి, లేకపోతే ఇంకేదో అమ్మఒడి, ఇలాంటివన్నీ నువ్వు పంచుతున్నానని గొప్పలు చెప్పుకుంటూ, అంటే పది రూపాయలు పంచుతూ సాయంత్రానికి వంద రూపాయలు మరి దోచు దోచేసినటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూసాం. అన్ని రకాలుగా పన్నుల రూపేణా కానీ, లేకపోతే ఇతరత్ర ఈ యొక్క పన్నులే కాకుండా మద్యం ద్వారా కానీ, మరి అనేక రకాలుగా నీవు వాళ్ళని ప్రజల్ని దోచుకున్నావా లేదా ఒక్కొక్క కుటుంబాన్ని అనేది ప్రశ్న వేస్తూ ఉన్నాం. మరి అంతేకాదు, దాదాపు ఇళ్ళు కడతానన్నావు, ఇరవై ఐదు లక్షల ఇళ్ళు కడతానన్నావు, ఎక్కడ కట్టావు? నువ్వు ఎన్ని వేలు కట్టావు? ఈ రోజుకి ఒక శ్వేతపత్రం విడుదల చేయమని మేము అడుగుతా ఉన్నాం. అది మళ్ళీ నిరూపించాలి. ఎక్కడ కట్టావో, ఎన్ని ఇళ్ళు కట్టావో, నీ జగనన్న పేరు పెట్టుకున్నావు, జగనన్న కాలనీలు అన్నావు, అగ్గిపెట్టె లాంటి ఇళ్ల నిర్మాణాన్ని ఈ రోజున అక్కడక్కడక్కడ కనపడతా ఉన్నాయి. అవి ఏ రకంగా ప్రజలకు ఉపయోగకరమో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున అయోమయంలో ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి అలాగనే విద్యార్థుల్ని ఎన్ని లక్షలైనా కూడా చదివిస్తానన్నావు. ఆ రోజున Chandrababu Naidu గారి హయాంలో పదహారు లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే నీవు దాన్ని తొమ్మిది లక్షల మందికి తగ్గించి కుదించేశావు. ఎక్కడ నువ్వు ఏ రకంగా ఆనాటి పరిపాలన కన్నా మెరుగ్గా ఈ రోజున పరిపాలన చేశావు అనేది మేము ప్రశ్న వేస్తా ఉన్నాం. అలాగనే అంగన్వాడీలకి తెలంగాణ కన్నా ఎక్కువ పెంచుతానన్నావు. పాపం వాళ్ళందరూ నెలల తరబడి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తే నీవు పోలీసుల్ని పెట్టి, అధికార యంత్రాంగాన్ని పెట్టి వాళ్ళని మరి కేసులు పెట్టి వాళ్ళని ఆ రకంగా దౌర్జన్యకరంగా వాళ్ళని ఆపేశావు. దాదాపు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు పెంచుతానన్నటువంటిది ఒక్క రూపాయి కూడా నువ్వు పెంచనటువంటి పరిస్థితి కనపడతా ఉంది అక్కడ. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నావు రైతుకి, కానీ ఈరోజు చూస్తే నువ్వు కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే దాన్ని కుదించినటువంటి వైనాన్ని రైతులు మర్చిపోతారా?
అనేది మేము అంటా ఉన్నాం. అలాగనే కౌలు రైతులందరికీ కూడా వడ్డీ లేకుండా ఇస్తానన్నటువంటి రుణాలు, ఆ హామీ ఏమైంది? అలాగనే లీటర్కి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తానన్నావు పాలకి, లీటర్ పాలకి నాలుగు రూపాయలు సబ్సిడీ రైతులకి ఇస్తానన్నటువంటి దాని మీద ఎక్కడన్నా నీవు లీటర్కి నాలుగు రూపాయలు ఇచ్చినటువంటి దాఖలా కనపడతా ఉందా? రైతులు నిన్ను శిక్షించరా దీనికి? మరి ప్రాజెక్టులు అయితే కాదు, ప్రాజెక్టులన్నీ కూడా Chandrababu Naidu గారు ఏదో చేయలేదు, నేను చేస్తాను, ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తానన్నావు. ఆ రోజున పోలవరాన్ని డెబ్భై ఒక్క శాతం ఆయన పూర్తి చేస్తే ఆ మిగిలిన దాన్ని పూర్తి చేయలేక ఈ ఐదేళ్లలో దాన్ని పడకన వేసినటువంటి వైనాన్ని ప్రజలు మర్చిపోతారని అనుకున్నావా? అలాగనే పోలవరం నిర్వాసితులకి మరి ఆ రోజున ఒక్కొక్క దీనికి పంతొమ్మిది లక్షలు ఇస్తానన్నావు నువ్వు ఆ రోజు. ఏది ఏమైంది? ఎంతమంది రైతులకి ఎన్ని లక్షలు ఇచ్చావు? ఇది ప్రశ్న వేసుకోరా పోలవరం నిర్వాసితులు వేల మంది. మరి అలాగనే రాజధాని ఏమైంది? రాజధాని నువ్వు అన్నావు, గుర్తుందో లేదో నీకు, వాషింగ్టన్ లాగా దీన్ని తయారు చేస్తానన్నావు నువ్వు, ఎన్నికల్లో చెప్పావు, అందరికీ వాగ్దానం చేశావు. రాజధానిని ఇక్కడి నుంచి కదిలించేది లేదని నువ్వు చెప్పావు, నీ తాబేదారులు అందరూ చెప్పారు, నీ మనుషులందరూ కూడా చెప్పించావు, రోజాతో చెప్పించావు, ఉమారెడ్డితో చెప్పించావు, ఇంకెంతమందితోనే చెప్పించావు ప్రజలకి. మరి ఏమైంది ఈ రోజున మూడు రాజధానులని? మరి ఉన్న రాజధానిని పడకన పెట్టి చివరికి సచివాలయాన్ని కూడా నువ్వు తాకట్టు పెట్టేటటువంటి నీచమైనటువంటి పనికి పూనుకున్నావు అని అంటే నీవు ఏ రకమైనటువంటి పరిపాలకుడివి అనేది ప్రజలు మర్చిపోతారని అనుకున్నావా? కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని ఎంత నమ్మబలికావు నువ్వు? కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేస్తానన్నటువంటి వాడివి ఎక్కడ చేశావు? కాంట్రాక్ట్ వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తే వాళ్ళని మరి నిరాశపరిచినటువంటి వైనాన్ని వాళ్ళు గుర్తు చేసుకోరా? అలాగనే ఉద్యోగస్తులకి సకాలంలో డిఏ ఇస్తానన్నావు, ఈ రోజుకి ఎన్ని డిఏలు బకాయిలు ఉన్నాయో పాపం వాళ్ళకి దాదాపు పంతొమ్మిది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు బకాయిలు వాళ్ళకి రావాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లబోదిబోమంటూ ఎప్పుడు వస్తాయని వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సిపిఎస్ రద్దు ఏమైంది? ఇప్పుడు నాకేం తెలియదు, ఆ రోజున మరి ఉచ్చి వాగ్దానం చేశాను కానీ నాకు తెలియదు అనేటటువంటి మాట చెప్తున్నావు అని అంటే నీకు ఏ రకమైనటువంటి అవగాహన ఉంది పాలకుడుగా? నీవు అసలు నీకు ఆ అర్హత ఉందా ఈ ప్రజల్ని పరిపాలించేటటువంటి అర్హత అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఎంతమంది పిల్లలున్నా కూడా అమ్మఒడి ఇస్తానన్నావు, ఈరోజు నేను ఒక్క పిల్లవాడికే ఇస్తా, పిల్లో పిల్లవాడికో ఇస్తానని అంటా ఉన్నావు. అన్న క్యాంటీన్ని రద్దు చేశావు, ఇమాం మౌజులకి నెలకి పదిహేను వేలు ఇస్తానన్నావు, ఎక్కడిచ్చావు నువ్వు? అలాగే పాస్టర్లకి ఇళ్ళు కట్టిస్తానన్నావు, నీవేదో పెద్ద అనుకొని ఆ రోజున క్రిస్టియన్లు అందరూ కూడా నీకు ఆ రోజున హారతి పట్టి మరి ఓటు వేయటము జరిగింది. కానీ ఈ రోజున వాళ్ళందరూ కూడా వగచిపోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిన్ను వ్యతిరేకించరా ఈ రోజున అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగనే ప్రతి ఐటీడీఏ పరిధిలో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతానన్నావు. ఎక్కడ ఎక్కడ పెట్టావు? ఆదివాసీలకి అలాగనే ఏజెన్సీ ఏరియాలో ఈ ఐటీడీఏలు ఉన్నటువంటి చోట, ఏజెన్సీలు ఉన్న చోట మరి పాపం వాళ్ళు ఈ రోజుకి కూడా ఆ దోమల్లో, ఆ మురుగులో మరి ఆ రకంగా అనేకమైనటువంటి మరి జబ్బులకి లోనైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున కూడా ఉన్నారు. కనపడటం లేదా నీకు? అసైన్డ్ భూములు అసైన్డ్ భూముల్ని పరిరక్షిస్తానన్నటువంటి హామీ ఏమైంది? అది ఆ పరిరక్షించకపోగా లక్షల ఎకరాలు ఈ రోజున నువ్వు కబ్జా చేశావు. నీ వాళ్ళు, నీ యొక్క అనుయాయులు, నీ బంధుమిత్రులు కబ్జా చేస్తూ ఉంటే నీవు చూస్తా కూర్చున్నావు అనేది కనపడటం లేదా? మరి ఇవన్నీ ఎక్కడ? ఇకపోతే రోడ్లు ఎంతటి అధ్వాన్నం ఇవి. నిజంగా రోడ్లని రాష్ట్ర ప్రజలు ఈ రోజుకి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక్కటంటే ఒక్క రోడ్డు అయినా, ఒక్క కిలోమీటర్ అయినా కూడా సరైనటువంటి విధానంలో నీవు రోడ్లు వేశా. ఈ రోజున ప్రజల్లోకి ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల కాలం కేవలం తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైపోయినటువంటి మనిషి ఈ రోజున ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఈ bassu Yatra మొదలు పెడుతూ ప్రజల్లోకి వెళ్తున్నానని ఘనంగా చెప్పుకుంటా ఉన్నాడు. ఏం చెప్తాడు ఈరోజు? చూసాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్ని రకాల వాగ్దానాలు ఇచ్చారు ప్రజలకి అనేది మనం చూసాం. ఏ వాగ్దానాన్ని కూడా అతను పూర్తిగా నెరవేర్చలేదు అనేది మనకి అక్కడ కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. ఈరోజు కూడా సంక్షేమం అనే పేరు మీద, అంటే ఇన్నాళ్లుగా నేనేదో చేశాను అని చెప్పుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాలని అనుకుంటా ఉన్నాడు. కానీ ఎనభై ఐదు శాతం తాను ఇచ్చినటువంటి వాగ్దానాలు ప్రజలకి అందలేదు, నెరవేర్చలేదు అనేది అక్కడ మనం వాస్తవం గమనిస్తే తెలిసేటటువంటి అంశం అది. ఈరోజు మనిషి ఒక గోముఖ వ్యాఘ్రం లాగా గోవు ముఖాన్ని అడ్డం పెట్టుకొని వ్యాఘ్రం సంచరించినటువంటి విధాన, అంటే నేను పేదలకు ఏదో చేశాను, సంక్షేమాన్ని కల్పించాను అనేటటువంటి పేరు ఆ ముసుగులో ఒక వ్యాఘ్రం పులి బయలుదేరుతున్నట్టుగా ఉంది. ప్రజలు గమనించకపోరు. మేకతోలు కప్పుకున్నటువంటి పులిలాగా, మేక వన్నె పులిలాగా ఈరోజు అన్నీ కూడా ఆ తోలుకి కూడా కంతలున్నాయి. ఆ కంతల్లో లోపల ఏ పులి వస్తూ ఉంది, మన్ని ఏ రకంగా మళ్ళీ కబలించబోతా ఉంది అనేది ప్రజలు తెలుసుకోలేనంత అమాయకులు కారు. ఎందుకంటే తాను ఏదైతే వాగ్దానాలు చేశాడో అవి నెరవేర్చలేనటువంటి కంతలన్నీ కూడా ఆ తోలులోంచి కనపడతా ఉన్నాయి. ఈరోజు కూడా ప్రజలు ఆ రోజుని గుర్తు చేసుకుంటారు. నువ్వేం చేశావు, ఏం చెప్పావు అనేటటువంటిది ఆ గంతల్లోంచి, ఆ బొక్కల్లోంచి కనపడతానే ఉంటుంది. ప్రజలు ఏమాత్రం కూడా నమ్మరు అనేటటువంటిది మేము అంటా ఉన్నాం. ఏం చేశావు నువ్వు? ఎనభై ఐదు పర్సెంట్ హామీలు ఎగ్గొట్టినందుకు ప్రజలు నిన్ను ఇప్పుడు ఓడించబోతా ఉన్నారు. ఒకటా రెండా చూడు ఎన్ని పేజీలు ఉన్నాయో, దాదాపు ఐదారు పేజీలు నువ్వు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏమేమి తప్పావు అనేది మా దగ్గర రికార్డెడ్ సాక్ష్యం ఉంది. ఒక్కొక్కటిగా మనం చూసినా కూడా ఇది గంట సేపు పడుతుంది ఇది మాట్లాడేటప్పుడు. మద్య నిషేధం చేసి ఓటు అడుగుతానన్నటువంటి హామీపై మాట తప్పి మడమ తిప్పాడు. చూశాం మనం. నాసిరకం మద్యం పోసి ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యాల్ని నాశనం చేశాడు. లివర్, కిడ్నీలు చెడిపోయి ముప్పై వేల మంది ప్రాణాలు పోయి వారి భార్యల మాంగళ్యాలు మంట కలిపినందుకు మరి నిన్ను ఓడించొద్దా? అలాగనే కరెంటు రేట్లు పూర్తిగా తగ్గిస్తానన్న హామీ ఏమైంది? అది ఎక్కడికి పోయింది? అది దాదాపు తొమ్మిది సార్లు పెంచి అరవై నాలుగు వేల కోట్ల భారాన్ని ప్రజల మీద మోపితే నిన్ను ఓడించాలా అక్కర్లేదా? ఇప్పుడు ఈరోజు కరెంటు కోతలు వచ్చినాయి, ప్రజలు అల్లల్లాడుతూ ఉన్నారు, నీళ్లు లేవు, త్రాగునీటికి అనేక గ్రామాలు ఈ రోజున బయటికి వచ్చి ఆడవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అలాగే స్మార్ట్ మీటర్లు అన్నావు, మోటార్లకి మీటర్ల కొనుగోళ్లు అని దాదాపు దానిలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు దోచేశావు. నీ వాళ్ళకి దాన్ని కట్టబెట్టినటువంటి వాస్తవం అక్కడ కళ్ళ ముందు కనపడతా ఉంది. అలాగే యువతకి రెండు పాయింట్ ముప్పై లక్ష ముప్పై వేలు అంటే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి హామీపై మాట తప్పావా లేదా నువ్వు? ఎక్కడుంది డిఎస్సి? ఈ డిఎస్సి మొన్న ఎన్నికల ముందు ప్రకటిస్తావా? ఇంకా ఏది అది? ఎక్కడికి పోద్ది అది? ఎప్పుడు వస్తుంది? ఎంతమందికి ఉద్యోగాలు అందుతాయి? ఇది బూటకం కాదా? అలాగనే ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నటువంటి దానికి విరుద్ధంగా ఎక్కడిచ్చావు నువ్వు?
కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను, నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు మరి పార్లమెంట్ సీట్లు ఇవ్వండి అని ప్రజలకి ఆ రోజు నమ్మబలికావు. ఏం చేశావు నువ్వు? ఇరవై ఐదుకి ఇరవై మూడు ఇరవై రెండు ఇస్తే నువ్వు ఏం చేశావు? దానికి ఈ రోజున ప్రజలు నిన్ను క్షమిస్తారని అనుకుంటున్నావా? అలాగనే కమిషన్ల కోసం పరిశ్రమలు, కొత్త పరిశ్రమల్ని తేకపోగా ఉన్న పరిశ్రమలు, అలాగనే వచ్చేటటువంటి పెట్టుబడిదారుల నుంచి కమిషన్ల కోసం మరి ఆ పరిశ్రమల మీద దాడులు చేయటం అయితేనేమి, మరి ఆ రకంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఆ పెట్టుబడులు మనకి రాకుండా పొరుగు రాష్ట్రాలకి వెళ్ళిపోవటం, నీ కమిషన్ల కక్కుర్తి ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికీకరణ తిరోగమనం వైపు తీసుకెళ్ళింది అనేది మనం చూసాం ఇక్కడ. అందుకు వేయాలన్నా నీకు ఓటు? అలాగనే ఇసుక, ఇసుకని ఆ రోజున Chandrababu Naidu గారు మరి పూర్తిగా ఉచితంగా అందరికీ అందిస్తే నీవు దానికి రేటు పెట్టి టెండర్ వేసి ఎవడికో నీ తాబేదారికి దాన్ని కట్టబెట్టి దానిలో ఎన్ని రకాల ఇబ్బందులకి ప్రజల్ని గురి చేశావు అనేది చూశాము. అక్కడ దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అందులో లూటీ జరిగింది అనేది కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. అంతేకాదు, నిజంగా ఇసుక మొదట్లో దొరకని ఆ రోజుల్లో దాదాపు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు మరి ఏ రకంగా ఇబ్బంది పడ్డారో, ఉపాధి లేకుండా ఇబ్బంది పడ్డారు అనేది చూసాం మనం. అందుకు వేయాలన్నా నీకు ఓటు అనేది ప్రజలు నిన్ను ఇప్పుడు అడగరా అనేది ఆలోచించుకోమని కోరుతా ఉన్నాం. అలాగనే పెట్రోలు డీజిల్ ధరల నియంత్రిస్తానని హామీపై మాట తప్పింది. ఇచ్చావు నువ్వు కాంట్రాక్ట్ అంటే అక్కడ ఒక్క చోటనే అంత కనపడతా ఉంటే ఈ రా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్నెన్ని ప్రభుత్వ కొనుగోళ్ల మీద ఎంత కమిషన్ నువ్వు కొట్టేశావు అనేది ఊహకందనటువంటి విషయం. దాదాపు పదహారు వేల కోట్లు వచ్చింది అది. కూకట్పల్లిలో పదకొండు ఎకరాలు లేపాక్షి భూములు పదిహేను వేల కోట్లకు అమ్మేశావు. స్మార్ట్ మీటర్లు, ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో పదిహేను వేలు, కోవిడ్ మందులు కిట్లలో కూడా కొట్టేశావు నువ్వు పద్నాలుగు వేల కోట్లు. భారతీ సిమెంట్, ఎక్కడా ఏ సిమెంట్ వాడటానికి వీల్లేదు, ప్రభుత్వ అవసరాలకి భారతీ సిమెంట్ మాత్రమే వాడాలి అని నీవు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నీ భారతీ సిమెంట్ ద్వారా మరి పన్నెండు వేల కోట్లు కొట్టేశావు. రేషన్ బియ్యం కుంభకోణం, నీ ఎమ్మెల్యేలు ఎక్కడ పడితే అక్కడ రేషన్ బియ్యాన్ని నీవు కోట్లకి కోట్లు ఆర్జించారు. మరి ఆ రకంగా రేషన్ బియ్యం మరి ఎన్ని వేల కోట్లు తరలిపోయింది. ఇళ్ల స్థలాల కొనుగోలు, ఇళ్ల స్థలాల్ని రైతుల నుంచి ఐదు లక్షలకి తీసుకొని నలభై వేలకి నలభై లక్షలకి అమ్మి మరి ఒక పక్కన ప్రజలకి ఏదో ఇల్లుగా ఇల్లు పట్టాలు ఇస్తాను, ఇల్లు కట్టిస్తాను అనే పేరు మీద మళ్ళీ వాటిని చదును చేయటానికి, అలాగనే వాటిని విలువ పెంచి తీసుకోవటానికి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు అందులో. అలాగనే పోర్టులు, అలాగనే సాగునీటి ప్రాజెక్టులు సాక్షి ప్రకటనల రూపంలో. నిజంగా అది ఎంత దారుణం. ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది ఆ కేసు. సాక్షికి ప్రకటనలు, నీవు ఒక పక్కన ఇంత దోపిడీ చేస్తూ మళ్ళీ పత్రిక నీ పత్రిక కూడా ప్రభుత్వ ధనాన్ని అందించేటటువంటి కార్యక్రమం నిరాఘాటంగా జరిపించుకున్నావు.